Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమందరము చేరి దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప అనుకూలతను బట్టి, సమయంను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. అందరం కూడా క్షేమంగా ఇంటికి చేరాం కదా. ప్రతి ఒక్కరూ ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా అందరూ క్షేమంగా ఇంటికి చేరుకుని కుటుంబ సమేతంగా ప్రార్థన చేసుకోవడానికి దేవుడు ఎంతో కృప ఇచ్చాడు. ఎన్నో కుటుంబాలలో ఇలాంటి అవకాశం లేదు. అనేక కుటుంబాలు మనస్పర్ధలతో చాలా దుఃఖకరమైన పరిస్థితులలో ఉంటూ ఎవరు ఎవరికి పట్టనట్లుగా ఉండే ఆ పరిస్థితులలో లేకుండా మనమంతా కూడా సంతోషంగా ఉంటున్నందుకు దేవునికి వందనములు. అయితే అలాంటి కుటుంబ పరిస్థితులు ఉన్న వారందరి గురించి కూడా మనము ప్రార్థనలు చేయవలసిన వారమై ఉన్నాము. ఈ రాత్రి కాలము మనము వాక్య ధ్యానం నిమిత్తము దేవుడు మనకిచ్చినటువంటి మంచి వాక్యము కీర్తనల గ్రంథము డెబ్భై మూడవ కీర్తన మొదటి వచనము. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయంగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఈ మాటలు ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ధైర్యమును మనకిస్తున్నాయి కదా. అవును, ఆయన ఇశ్రాయేలు పట్ల మాత్రమే కాదు, దేవుడు శుద్ధ హృదయుల పట్ల నిశ్చయంగా దయాళుడు. ఎంత గొప్ప ధన్యత! నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు, ఎంతగా ప్రేమించే దేవుడు. ప్రత్యేకించి ఎవరైతే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నారో, దేవుని పక్క పట్ల యథార్థత కలిగి ఉన్నారో, దేవుని పట్ల నిజాయితీగా దేవునిని ఆరాధించేవారుగా ఉన్నారో వారి పట్ల దేవుడు దయాళుడై ఉన్నాడు. మనం ఎలాంటి కష్టంలో ఉన్నామో, మరి మనం ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నామో దేవునికి తెలుసు. దేవుడు మరి ఇశ్రాయేలును ఎన్నుకున్నాడు కదా. ఎన్నుకున్నటువంటి వారు ఇశ్రాయేలీలు. అయితే వారి పట్ల దేవుడు ఎంతగానో దయాళుడై ఉన్నాడు. అయితే వారు కూడా ఎంతగా అవిధేయత చూపించి ఎంతగా దేవునికి విరోధంగా నడుచుకున్నారు. అయితే వారిని వారిని దేవుడు వారిని శిక్షిస్తూ క్షమిస్తూ వాళ్ళను ఎంతగానో దారిలో పెట్టుకోవడానికి ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నాడు నేటికి కూడా. ఎందుకంటే ఇంకా ఇప్పటికీ కూడా ఎంతోమంది ఇశ్రాయేలీలు దేవునిని అంటే ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించని స్థితిలో ఉన్నారు. ఇంకా చాలామంది దేవునిని ఎరుగని స్థితిలో ఉన్నారు. ఇంకా చాలామంది విగ్రహారాధికులై భయంకరమైన జీవితం జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. వారు ఎంత తెలివిమంతులు, ఎంత జ్ఞానము దేవుడు వారికి ఇచ్చాడు. పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. అయినప్పటికీ కూడా మరి దేవుని పట్ల వారికి ఉండవలసిన రీతిలో భయభక్తులు లేకుండా ఉన్నారు. అయితే దేవుడు వారిని మాత్రమే కాదు, శుద్ధ హృదయులు, శుద్ధ హృదయులు అంటే పరిశుద్ధమైనటువంటి హృదయం ఎవరికి ఉన్నదో వారందరి పట్ల కూడా దేవుడు దయాళుడై ఉన్నాడు. మరి మనము శుద్ధ హృదయులము అంటే ఎలా ఎలా మనం శుద్ధ హృదయులము ఎలా అవుతాము అంటే, ఎప్పుడైతే మనము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించి ఆయనను మాత్రమే ఆరాధించగలిగే స్థితిలో మనం ఉన్నట్లయితే, ఆయన పైన మాత్రమే విశ్వాసం కలిగి ఉన్నట్లయితే అప్పుడు మనము శుద్ధ హృదయులం అవుతాము. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కదా. ఆయన అంతగా ప్రేమించి మన పట్ల మన గురించి ఆలోచించి మనము ప్రతిసారి ఆ విధంగా మరి బలులు అర్పించవలసిన అవసరం లేకుండా తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి శరీరధారిగా ఆయన ఈ లోకంలో సంచరించి శిలువ పైన తన విలువైన రక్తమును కార్చి శుద్ధ హృదయమును కార్చి ఆయన మన కొరకు బలైపోయాడు. మనకు రక్షణ చూపించడానికే కదా. అలాంటి గొప్ప ధన్యత మనకు కావాలి. ఆ రక్షణ మనం రిసీవ్ చేసుకోవాలంటే ఆయనను మనం అంగీకరిస్తేనే, విశ్వాసంతో ఆయనను అంగీకరించి నోటితో ఒప్పుకోవాలి. ఎప్పుడైతే అలా ఒప్పుకుంటామో మనము శుద్ధ హృదయులుగా ఉంటాము. మనం ఒకసారి విశ్వసించిన తర్వాత మనం తిరిగి పడిపోవడం అనేది దేవునికి ఇష్టమైనది కాదు, దేవుని చిత్తము కాదు. మనం ఒకసారి సజీవుడైనటువంటి దేవునిని తెలుసుకున్న తర్వాత మనం ఎప్పుడు కూడా పక్కకు పోము కదా. మనకు తెలిసిన సరైన దారి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా పక్కదారులలోకి వెళ్ళరు. అలాగే సజీవుడైన దేవుని తెలుసుకున్నటువంటి మనము, నిజమైన దేవుని తెలుసుకున్నటువంటి మనము, మరి నిజమైన రక్షణను మనము చెవి చూసిన తర్వాత మనము పక్కకి వెళ్ళము, మనము శుద్ధ హృదయమై ఉంటాము. కనుక దేవుడు మనకిస్తున్నటువంటి గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఆయన నిశ్చయంగా, అంటే ఏమాత్రం అనుమానం లేదు, ఆయన నిశ్చయంగా నమ్మకస్తుడు, నిశ్చయ నిశ్చయముగా దయాళుడు, దయగలిగిన వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. అలాగే మరి ఆయన మన మనకు శుద్ధ హృదయము కలిగి ఉండాలంటే కూడా మనం దేవుని పైననే ఆధారపడాలి. అనేక శోధనలు వస్తూ ఉంటాయి. అనేక సార్లు మనల్ని అపవాది పక్కకి తప్పిస్తూ ఉంటాడు, మరి నడిపించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయితే అపవాదిని మనం ఎదిరించి పోరాడి మనం గెలుచుకొని దేవుని పట్ల విశ్వాసం చూపిస్తూ ఆయన పైన మన యొక్క మన యొక్క భయభక్తులను, మరి ఆయన పైన మన యొక్క ప్రత్యేకమైన ఆరాధనను మనం చూపించగలిగితే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మనల్ని జాగ్రత్తగా ఆయన దయాళుడై చూసుకుంటాడు. మరి ఇది ఆసాపు రాసినటువంటి కీర్తన ఈ కీర్తనలో ఈ అతడు ఈ పాటలో పాడుతూ చెబుతూ ఉన్నాడు. ఇలాంటి గొప్ప వాక్యమును మనం కూడా ధ్యానించుకుంటూ శుద్ధ హృదయం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించాలని, మనం ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తతో జీవించాలని మరి ధ్యానం చేసుకుంటూ పడుకుందాం. పడుకునే ముందుగా ప్రార్థనలు చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. అద్భుతకరుడు, ఉన్నత తండ్రి, ఆశ్చర్యకరుడు దేవా ప్రభా, మా పట్ల ఎంతగానో ప్రేమ కలిగినటువంటి దేవుడు తండ్రి. నిన్ను ప్రేమించు వారి పట్ల, నిన్ను నీ పట్ల భయభక్తులు గల వారి ఎడల మీరెంతో ప్రేమ చూపించే దేవుడు. శుద్ధ హృదయాల పట్ల మీరు దయాళుడై ఉన్నారు తండ్రి. అందును బట్టి మేము ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. ఇలాంటి గొప్ప ధన్యతని మాకు ఇచ్చినందుకు మేము ఎంతగానో నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా కూడా మమ్మల్ని కాపాడారు, మమ్మల్ని క్షేమంగా నడిపించారు. మేము క్షేమంగా గృహాలకు చేరి నిన్ను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. ఇలాంటి గొప్ప తరుణాన్ని మీరు మాకిచ్చారు. ఏ కుటుంబంలో అయితే ఇలాంటి పరిస్థితి లేదో, ఏ కుటుంబంలో అయితేనైనా అనేకమైన మనస్పర్ధలతో బ్రతుకుతున్నారు, అలాంటి కుటుంబంలో అన్నిట్లలో కూడా నైనా మీరు నీ యొక్క సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా నాయన ఐక్యత కలిగిన వారై సంతోషంగా జీవించుటకు కృప చూపించండి. దేవా తండ్రి, మరి రాత్రికాలం మమ్మల్ని అందరినీ కూడా ఇంత క్షేమంగా చేర్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మా యొక్క దిన జీవితంలో మా పనులలో మమ్మల్ని ఎంతగానో విజయవంతంగా నడిపించారు. మా పని అంతటిని మేము జయప్రదంగా ముగించుకోగలిగాము. పిల్లల చదువులలో ఎంతో చక్కగా వారి తమ పాఠాలను గ్రహించుకొని రాగలిగారు. అందుని బట్టి నీకు వేలాది స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అందరూ ఎంతో బిజీగా ఉంటున్నారు తండ్రి ప్రభానైనా. మరి ఎంత బిజీ ఎంత బిజీగా మేము ఉన్నప్పటికీ కూడా మా కొంత సమయాన్ని మేము ఎల్లప్పుడూ కూడా కుటుంబంగా నీతో గడపాలి, మరి వ్యక్తిగతంగా కూడా గడపాలి. అలాంటి ఒక ధన్యత మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రికాల ప్రార్థనలో మరి మమ్మల్ని కాపాడిన దేవా, మమ్మల్ని చేర్చిన దేవా, నీకు స్తోత్రము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాటలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ ప్రార్థనలోకి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో మీరు ఎరుగుదురు, మేము మాకు తెలియదు తండ్రి. మీరు ప్రతి హృదయం ఎరిగినటువంటి దేవుడు, ప్రతి హృదయ ఆలోచనను ఎరిగినటువంటి దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నటువంటి దేవుడు తండ్రి. దేవా, మీ సన్నిధిలో మేము బ్రతిమాలి అడుగుతుంటున్నాము. ఎవరెవరైతే కృంగుదలలో ఉన్నారో వారిని లేవనెత్తండి ప్రభా. మరి లాస్ వచ్చిందని, బిజినెస్లో లాస్ వచ్చిందని బాధపడుతున్నటువంటి వారు, మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు, ఉద్యోగం లేక ఎలాంటి ఆధారం లేక ప్రభా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు కదా మా తండ్రి, మీరు సహాయం చేయమని ప్రతి ఒక్కరిని నాయన ఆ భయంకరమైన పరిస్థితుల్లో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతమంది నాయన మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నారు, నీ సన్నిధిలో అడుగుతుంటున్నారు దేవా. ప్రతి ఆశపడే ప్రతి హృదయాన్ని కూడా తృప్తిపరిచే దేవుడు ప్రభా, మరి వారి యొక్క వాంఛను తీర్చమని తండ్రి వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ దినము ఎంతమంది అయితే ఉద్యోగాలు పొందుకున్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. వివాహాలు కుదిరిన వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. శుభకార్యములు ఏ ఇంట్లో జరుగుతున్నాయో అందుని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. మరి వివాహంలో కొరకు ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు దీవించండి. తగిన కాలంలో వారికి సాటి అయిన సహాయం మీరు ఏర్పాటు చేస్తారని నమ్మకంతో విశ్వాసంతో కనిపెట్టి ఉండటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ఆకస్మిక ప్రమాదములకు గురైన వారిని దీవించండి, వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించండి నాయన. ఆకస్మిక అనారోగ్యాలకు గురైనటువంటి వారికి నాయన మీరే కాపుదలగా ఉండమని ప్రార్థిస్తున్నాము. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం నుంచి ఇంటికి క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం. వారికి సహాయపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి దేవా. ఎంతోమంది నాయన మరి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా. అనేక దినాలుగా హాస్పిటల్స్లో ఉంటూ ఎంతో ఖర్చులు భరిస్తూ ప్రభా నాయన మరి ఆ ట్రీట్మెంట్ కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటుండగా ప్రభా మీరు త్వరగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. శీఘ్రంగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరికి ఎలాంటి అనారోగ్యం ఉన్నా ప్రతి అనారోగ్యం నుంచి కూడా స్వస్థత యేసునామములో కలుగును గాక. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. గుండె కండరాలకు బలం అనుగ్రహించండి దేవా. లంగ్స్ బాగా పనిచేయటకు సహాయం చేయండి ప్రభా. శరీరంలోని ప్రతి వ్యవస్థ కూడా నాయన చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్నటువంటి వాళ్ళను తండ్రి దయ ఉంచి దర్శించండి ప్రభా. నాయన నీ యొక్క దయగల హస్తంతో ముట్టండి, స్వస్థపరచండి దేవా. మా ప్రభా మరి ప్రతి క్యాన్సర్ కణము కూడా యేసు నామంలో లయమైపోవును గాక, సంపూర్ణ స్వస్థత కలుగును గాక. కుటుంబంలో అందరూ ఎంత యాంగ్జైటీతో ఉన్నారో ప్రభా, వారికి అందరికీ కావాల్సిన ఆదరణ మీరు దయచేయండి ప్రభా. నాయన మీరే వారి ఆర్థిక పరిస్థితులను కూడా సహాయం చేయండి మా దేవా. ప్రభా మరి కుటుంబాలలో ఆత్మీయులను కోల్పోయి, ఇంటి పెద్దను కోల్పోయి, దుఃఖంలో, బాధలో, వేదనలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఆ కుటుంబంలో మీరే పెద్ద అయి ఉన్నారు, మీరే అధికారి అయి ఉన్నారు, మీరే హెడ్ ఆఫ్ the house అయి ఉన్నారు. దేవా ప్రభా, మరి వారికి కావాల్సిన ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కన్న తల్లి వలె, కన్న తండ్రి వలె నైనా మీరు ఆదరించే దేవుడు, పోషించే దేవుడు, సహాయం చేసే దేవుడు, తండ్రి లేని వారికి తండ్రి మీరే, విధవరాళ్ళకు న్యాయకర్తగా ఉండే దేవుడు మీరే. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ యొక్క ఓదార్పు వారికి అనుగ్రహించండి. ఎవ్వరూ ఈ లోకంలో ఓదార్పునివ్వలేరు, ఎవ్వరూ ఆదరణ ఇవ్వలేరు. మనుషులు అందరూ కూడా మాటలు మాట్లాడతారు, కానీ ప్రభా నిజమైన ఓదార్పు, నిజమైన ఆదరణ మీరు మాత్రమే ఇస్తారు. మా ప్రభా తండ్రి, పోయిన వ్యక్తి యొక్క లోటు పూడ్చలేనిది, కానీ మీరు ఉంటే చాలు ప్రభా, మీరుంటే ఆ లోటు పూడిపోతుంది నాయన. మరి కృప చూపించమని ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా ఆదరించమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, ఈ రాత్రికాలము ఎవరెవరైతే మరి డ్యూటీలు చేస్తున్నారో వారిని అందరినీ దీవించండి. డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని ఆశీర్వదించండి తండ్రి ప్రభా. వారు ఎంతో ఓపికతో, సహనంతో పనులు చేస్తుండగా మీకు మీరు వారికి కాపుదలగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, సైనికులను దీవించండి. వారు మరి దేశమును సంరక్షిస్తూ ఉంటుండగా వారికి కూడా మీ కాపుదల అనుగ్రహించండి. ఎంతో కష్టతరమైన పరిస్థితులలో వారు నాయన మరి నిద్ర లేకుండా ఎంతగానో మరి మేలుకొని పనిచేస్తూ ఉంటారు ప్రభా. వారికి మీ యొక్క రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, సేవకులను ఆశ్రయించండి. ఎంతోమంది సేవకులు రాత్రి వేళలో మేలుకొని ప్రభా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటుండగా వారి మొరను ఆలకించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా, మరి రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళని దీవించండి. ప్రయాణంలో ప్రతి ప్రయాణంలో కూడా మీరు తోడుగా ఉండండి. వారి వాహనాలపై రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభా, ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యంలో కలగకుండా వారిని క్షేమంగా వారి గమ్యస్థానంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి కాలం నాయన మరి మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా ఇక్కడ ఇంటికి చేర్చి ఉన్నారు. నీకు వందనములు. మేము ఇతరం చేసిన తలంపు ద్వారా, మాట ద్వారా మేము చేసిన ప్రతి పాపమును దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాము. ఇతరులు మాడలో చేసిన అపరాధములను కూడా మేము క్షమిస్తున్నాం నాయన. మా ప్రభా నాయన, రేపటి దినాన మేము చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి కొరకు మేము ప్రయాణ మేము కొన్ని ఏర్పాట్లు చేసుకొని ఉన్నాం, ప్రణాళికలు సిద్ధపరచుకొని ఉంటుండగా అవన్నీ కూడా నాయన మీరు సక్సెస్ఫుల్గా చేపిస్తారు నమ్ముతున్నాము. మీపైన ఆధారపడుతున్నాం. నా మాకు కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను కూడా దీవించి మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి సాతాను ఉచ్చులలో చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రి వేళ నిద్రలేమితో బాధపడే ప్రతి ఒక్కరిని తండ్రి దయతో కనికరించండి ప్రభా నాయన. అవును, నీ యొక్క వాక్యం చదువుకొని చక్కగా దానిని ధ్యానించుకొని పడుకుంటే నాయన ప్రతి ఒక్కరికి మంచి నిద్ర పడుతుంది దేవా. మీరే కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మరి రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి.
మా ప్రభువా నాయనా, మరి రాత్రి వేళ కలుగు ఏ భయాలకు కూడా మేము భయపడము, ఏ తెగులు మా గుడారమును సమీపించదని మేము నమ్ముతున్నాం. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నీ పరిశుద్ధ దూతలు మాకు కంచెగా ఉంటుండగా నాయన మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి వేళ పడకలపై పరుండి నీ వాక్యమును ధ్యానించుకోవడానికి మాకు సహాయం చేయండి నాయన. ప్రభా నాయన, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మలను కాపాడండి. ఏ పాములు, తేళ్ళు మరియు విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా, ఏ దొంగల వల్ల భయం లేకుండా, దుష్ట స్వప్నాల నుండి మమ్మల్ని కాపాడి నాయన ప్రశాంతమైన నిద్ర, రెస్ట్ మాకు అనుగ్రహించండి తండ్రి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.